వెల్కమ్ టు మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేసాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు అవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే తెలవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అని మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఈ చిన్న చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర్ర జగను ఏ కష్టం రావద్దని

జల గుడి కట్టడమే జగను ఎజెండాలో పుట్టింద కూర్చోవడమే మీ ఎజెండా కుర్చీ చెడమే ఇవ్వాలన్నది జగను ఎజెండా పలిరా వేద బతుకుల మార్చినది చెండు ప్రభుత్వం మా చేతికి ఈ చెండర పథకం మా పంటకు తెడుర పైరు మా రంది పల్లె బతుకుల తీరు